నమస్తే అందరికీ, నేను మీ రాకేష్ కృష్ణన్, తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి. కొత్త బిచ్చగాడు పొద్దుగడు అన్నట్లుగా తను మరియు తన భార్య, తన కుమార్తె మీరు ఓట్లేయకపోతే చచ్చిపోతామని చెప్పి హుజురాబాద్ ప్రాంత ప్రజలను ఒక రకంగా మానసికంగా బ్లాక్మెయిల్ చేసి షావు తప్పి కన్నులు లొట్టబోయినట్లుగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు, వీడు పాడి కౌశిక్ రెడ్డి గారు కాదు, వీడు నటనం స్టార్, వీడు ఆవేశం స్టార్, వీడు బ్లాక్ మెయిల్ స్టార్. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి నేటి దాకా తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను భ్రష్టు వస్తిస్తున్నాడు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో విలువలు లేకుండా, నీతి నిజాయితీ లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిన్నటికి నిన్న కరీంనగర్ కలెక్టరేట్లో జరిగినటువంటి సమావేశంలో తోటి ఎమ్మెల్యే అని చెప్పి చూడకుండా జగిత్యాల ఎమ్మెల్యేను పట్టుకొని కొట్టేంత ప్రయత్నం చేసిండు. మీడియా ముఖంగా నానా బూతులు తిట్టిండు. మీకు సిగ్గు శరం ఏమైనా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ కానీ, ఇటు సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు కానీ, ఫామ్ హౌస్లో తప్పదాగి పండుకున్నటువంటి ఆ కేసీఆర్ కానీ నేను అడుగుతా ఉన్నా, నీ పార్టీ ఎమ్మెల్యే ప్రవర్తన ఈ విధంగా ఉండాలని చెప్పి నువ్వు చెప్పినావా? కుక్కను ఎగబెట్టి తోలినట్టు నువ్వు వి- కౌశిక్ రెడ్డిని ఈ విధంగా నువ్వే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీదకి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీదకి ఎగలేపుతున్నావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ విధమైనటువంటి ప్రవర్తన, ఈ విధమైనటువంటి రౌడీజము, గూండాయిజము ఈ విధంగా ఎప్పుడైనా గత చరిత్రలో కానీ, గత అసెంబ్లీలో కానీ ఎప్పుడైనా మనం చూసినామా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ విధమైనటువంటి రాజకీయాలను మీ దేశ రాజకీయాలకు లేదా వచ్చేటువంటి యువ నాయకత్వానికి ఏ సందేశం మీరు ఇవ్వదలుచుకున్నారో ఒక మాట చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అడ్డం పడుగు బలిసినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు అప్పుడు మీ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు హుజురాబాద్ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి లక్షల రూపాయలు దండుకున్నటువంటి ఈ దొంగ ఆ సన్నాసి గాడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని పదే పదే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. పదే పదే అధికారుల యొక్క కార్యకలాపాలకు ఇవాళ అడ్డం పడతా ఉన్నాడు. ఫామ్ హౌస్లో తప్పదాగి పండుకున్న కేసీఆర్గా నిన్ను అడుగుతా ఉన్నా, ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారిని భరతం పడతావా, స- పార్టీల నుంచి సస్పెండ్ చేస్తావా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వాని కుక్కను ఉరికించినట్టు ఉరికించుకుంటూ చెప్పులతో తన్నే పరిస్థితి తీసుకొచ్చుకుంటావా, నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా ఈ సందర్భంగా అసెంబ్లీ సెక్రటరీ గారిని అడుగుతా ఉన్నా, తప్పకుండా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా అసెంబ్లీ యొక్క స్పీకర్ గారిని నేను అడుగుతా ఉన్నా, తప్పకుండా ఈ రౌడీ, ఈ గూండాయిజాన్ని తెలంగాణ ప్రాంత ప్రజానికానికి రాష్ట్ర రాజకీయాల్లో చూపిస్తున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారిని సభ్యత్వాన్ని రద్దు చేసి సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.